ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రమాదాల్లో అర్ధాంతరంగా ఇంటి పెద్దల్ని కోల్పోయి అనాథలుగా రోడ్డు మీద పడుతున్న ఎన్నో వేల కుటుంబాలకి అండా ఆధారం ఎవరు? వాళ్ల కన్నీరు తుడిచేదెవరు?
పొద్దుగూకుతుందమ్మా, ఎవరినో ఒకరిని అడిగి కార్యక్రమం పూర్తి చేస్తా.
మావయ్య, ఇంట్లో ఇవి తప్ప ఏం లేవు మావయ్య.
అవసరం లేదమ్మా, ముందు కార్యక్రమం కానివ్వండి పెద్దయ్యా.
ఐదు లక్షలా?
అవునమ్మా, మీ ఆయన చంద్రన్న బీమా పథకంలో తన పేరు నమోదు చేసుకున్నారు. ఇంటి పెద్ద చనిపోయినా పోషించలేని స్థితిలో ఉన్న ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా అండగా నేనున్నాను అని చంద్రన్న చేస్తున్న సహాయం అమ్మా ఇది. ఆయనుండగా మీరు మీ బిడ్డలు అనాథలు కారు అని చెప్పమన్నారమ్మా.